హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Jaanu'slifestyle channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అయితే మటన్ కీమా కర్రీ అయితే చేయబోతున్నాను. పిల్లలకి పెద్దలకి చాలా నచ్చుతుందండి. చాలా సింపుల్గా చేసేయచ్చు అనమాట. చూడండి, వీడియోలోకి వెళ్ళిపోతే ఇలాగ 3 ఉల్లిపాయలు, పెద్ద సైజు మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకొని ఇలాగా పొట్టు తీసి 4 లాగా కట్ చేసుకొని మిక్సీకి వేసి మెత్తగా నూరి పక్కకు పెట్టాను. కుక్కర్ గిన్నెలో ఆయిల్ వేసుకొని బాగా హీట్ అయినాక హోల్ గరం మసాలా, నల్ల మిరియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, అలాగే బిర్యానీ ఆకు అన్నీ వేసి అలా వేపుకోవాలి. నెయ్యి ఇష్టపడే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు ఆయిల్కి బదులుగా. నేనైతే ఆయిలే వేసానండి, నెయ్యి మా వారికి నచ్చదు. 2 పచ్చిమిర్చి చీల్చి అవి కూడా వేసేసి ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసి బాగా మగ్గించుకోవాలి ఆయిల్లో. పచ్చివాసన పోయి ఇలా కలర్ కొంచెం చేంజ్ అయ్యే తర్వాత ఉప్పు పసుపు వేసి ఇంకా కొంచెం సేపు మగ్గించుకోవాలన్నమాట. ఇలా బాగా ఆయిల్ పైకి తేలే వరకు మగ్గించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసి వేసి బాగా కలిపి ఇలాగ మగ్గించుకోవాలి. అంతా బాగా మగ్గిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ఒక్కటే అండి, ఒక్కటే ఒక టమోటా వేసుకున్నా. అంటే మనం మటన్ క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు అనమాట. నేనైతే అరకిలో వండుతున్నాను, అరకిలోకి ఒక టమాటా అయితే వేసుకున్నాను. ఇలా మెత్తగా స్మాష్ అయిన తర్వాత కారం, ధనియా పౌడరు, కారం అయితే మీకు ఎంత నచ్చితే అంత వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు వేసాను. మేమైతే కొంచెం కారం ఎక్కువనే తింటాము, అందుకనే ఇంకా మీ కారం పట్టించి మీరు వేసుకోండి. ధనియా పౌడర్ వేసి బాగా కలిపేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ కీమా కూడా వేసేసి బాగా కలుపుకోవాలన్నమాట. మటన్ కీమా చూసారా ఎలా ఎంత ఫ్రెష్గా ఉందో. మొత్తం వేసి ఇలా బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టేసి మగ్గించుకోవాలి దీన్ని కూడా. మగ్గిన తర్వాత చూసారా ఇలాగ వాటర్ కొంచెం అలా అందులోనే ఊరి ఇలా వాటర్లో బాగా ఉడుకుతుంది. ఆ వాటర్ కూడా ఇంకిపోయేలాగా ఉడికించుకున్న తర్వాత ఇందులో మనం ఎంత క్వాంటిటీ గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోవాలి. అంటే వాటర్ ఎక్కువ పోయలేదండి, మాకు కీమా కర్రీకి అంత వాటర్ ఎక్కువ అవసరం ఉండదు. ఒక్క 250 ml వేసుకున్నాను. వాటర్ వేసుకొని మూత పెట్టి ఒక్క 6 విజిల్స్ వేస్తే సరిపోతుంది. ఇంకా విజిల్ అయిపోయిన తర్వాత ఇగో చూడండి కర్రీ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇందులోకి కొంచెం గరం మసాలా వేసుకున్నాను. అలాగే స్టవ్ ఆన్లోనే ఉండగానే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి గరం మసాలా బయట దొరుకుతుంది ప్యాకెట్, అది వేసుకున్నాను. వేసుకొని కొద్దిసేపు ఉంచి అలాగా కొత్తిమీర గార్నిష్ చేసుకొని ఇంకా మటన్ కీమా కర్రీ రెడీ అయిపోయినట్టే. ఇంకా దీన్ని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.